SAMSKRUTA VAIBHAVAM వీక్షకాణాం స్వాగతం. నమో నమః మిత్రాణి. ఇదానీం ఏకం ఉత్తమం శ్లోకం శృణ్మః. అస్మిన్ శ్లోకే సమర్థః కః ఇతి చింతయామः. పతన్నప్యుత్పతత్యార్యः సమర్థః కందుకో యథా అసమర్థః పతత్యేవ మృత్పిండ ఇవ నిష్క్రియః. పతన్నప్యుత్పతత్యార్యः సమర్థః కందుకో యథా అసమర్థః పతత్యేవ మృత్పిండ ఇవ నిష్క్రియః. భావాన్ని చూద్దాము. సమర్థుడు కింద పడితే బంతిలాగా పైకి లేస్తాడు. అసమర్థుడు కింద పడితే మట్టి ముద్దలాగా అక్కడే ఉండిపోతాడు. అనగా సమర్థుడు ఏదైనా విషయంలో ఓడిపోతే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి విజయం సాధిస్తాడు. అసమర్థుడు ఏదైనా విషయంలో ఓడిపోతే నిరుత్సాహంతో అక్కడే ఆగిపోతాడు.